హాయ్ అండి, welcome back to Jhansi vlogs. ఈరోజు వీడియోలో అరటికాయ అల్లం ఉల్లికారం అయితే చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది, పొడి పొడిగా ఉంటుంది, చాలా ఈజీ ప్రాసెస్. దీని కాంబినేషన్లో రసం కూడా చేశానండి. రసం కూడా చాలా బాగుంటుంది. సింపుల్ ఇంగ్రీడియంట్స్తో రసం అయితే పెట్టాను, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా ఎలా చేయాలో చూసేద్దాము. ముందుగా అరటికాయని అయితే రెండు సగభాగాలుగా కట్ చేసుకుని వాటర్ వేసుకుని గ్యాస్ మీద అయితే పెట్టాను. దీంట్లోకి కొంచెం పసుపు, సాల్ట్ కూడా యాడ్ చేసి మూత పెట్టుకోవాలి. ఆ క్లిప్ అనేది పసుపు సాల్ట్ వేసినది ఆ క్లిప్ మిస్ అయిందండి. నేను ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడకనిచ్చానండి. బాగా మెత్తగా ఉడికితే ఇంట్లో వాళ్ళు తినరు, కొంచెం పొడి పొడిగా అయితే ఉండాలి. నేను అరటికాయని ఒక సిక్స్టీ పర్సెంటే ఉడకనిచ్చాను. అప్పుడే మనకి పొడి పొడిగా అనేది వస్తుంది, మెత్తగా కాకుండా పొడి పొడిగా అనేది ఉంటుంది. ఇంకా అరటికాయని తొక్క తీసేసుకుని ఒక ప్లేట్లోకి అయితే వేసేసుకున్నాను. అన్నీ అరటికాయ తొక్కలు అయితే తీసేసుకుని ఇలాగా పొడి పొడిగా చేసుకున్నాను. చూడండి, పొడి పొడిగా వస్తుంది, బాగా మెత్తగా ఉండదు. ఒక సిక్స్టీ పర్సెంట్ ఉడకనిస్తే ఇలా ఉంటుంది. ఇంకా మిక్సీ జార్ తీసుకుని దీంట్లోకి ఇంకా అల్లం అయితే తీసుకున్నాను కొంచెం. అలాగే దీంట్లో కారం ఏమండి, పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. ఒక ఉల్లిపాయ అయితే ఇలాగా కట్ చేసుకుని వేసుకుంటున్నాను. ఇంకా వాటర్ వేయకుండా మిక్సీ జార్ మూత పెట్టుకుని మెత్తని పేస్ట్లా చేసుకోవాలి. పేస్ట్ అయితే రెడీ అయిపోయింది అల్లం ఉల్లికారం అయితే. ఇంకా కడాయి పెట్టుకుని ఆయిల్ అయితే నేను ఒక ఫైవ్ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే వేసానండి. బాగుంటుంది ఆయిల్ ఎక్కువ వేస్తే. ఇంకా ఒక టీ స్పూన్ ఆవాలు, ఒక టీ స్పూన్ జీలకర్ర, రెండు ఎండుమిర్చి అయితే వేసాను. ఇవి ఫ్రై అయిన తర్వాత శనగపప్పు, మినపప్పు కూడా వేసానండి. ఇవి కూడా కొంచెం క్రిస్పీగా అయిన తర్వాత మనము దీంట్లోకి కరివేపాకు కూడా యాడ్ చేశాను. ఇప్పుడైతే మనం మిక్సీ పట్టుకున్న పేస్ట్ని అయితే యాడ్ చేసేయాలి. ఈ పేస్ట్ని ఒక త్రీ మినిట్స్ అయినా వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత మనకి దీంట్లోంచి ఆయిల్ అనేది పైకి తేలాలండి. చూడండి, ఇలా ఉండాలి. వేయించుకోవటంలోనే ఉంటుంది. దీంట్లోకి ఒక చిటికెడు పసుపు, అలాగే సాల్ట్ అయితే వేసుకోవాలి. ఈ రెండు వేసుకుని కలుపుకోవాలి. ఇప్పుడైతే అరటికాయ అయితే వేసేసుకుంటున్నానండి. స్మాష్ చేసిన అరటికాయ అయితే వేసేసుకుంటున్నాను. నెమ్మదిగా మెదుపుకోవాలండి. ఈ అరటికాయకి ఈ ఉల్లికారం పట్టేటట్టు ఒక ఐదు నిమిషాలైనా వేయించుకుంటే మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది.
కలుపుకున్న తర్వాత మూత పెట్టి చూడండి ఎలా కలుపుకోవాలి. ఇంకా మూత పెట్టుకుని ఐదు నిమిషాలు మగ్గనిస్తే ఈ ఉల్లికారం అనేది అరటికాయకి బాగా పడుతుందండి. ఇంకా మగ్గనిచ్చాం కదా, మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది. చూడండి, మూత తీసిన తర్వాత ఇలా కలిపేసుకుని స్మాష్ చేసుకున్నది. ఇంకా లాస్ట్లో కొత్తిమీర వేసేసుకుని ఒక నిమ్మకాయ బద్ద పిండుకుంటే అరటికాయ అల్లం ఉల్లి కారం అయితే రెడీ అయిపోయిందండి. చాలా సింపుల్ అండి, చాలా టేస్టీగా ఉంటుంది. నేను పెట్టిన ఈ చారు రసం కాంబినేషన్లోకి చాలా బాగుంటుంది. చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది. ఇంకా రసం అయితే ఎలా చేయాలో చూద్దాము. రసానికి చాలా ఈజీ ప్రాసెస్, చాలా టేస్టీగా ఉంటుంది రసం. ఇంకా రసానికి కావాల్సింది చిన్న రోల్ అయితే తీసుకున్నాను. దీంట్లోని మనం పొడులు అయితే చేసుకోవాలి. ఒక టీ స్పూన్ జీలకర్ర, అలాగే ఒక టీ స్పూన్ మిరియాలు అయితే కచ్చాపచ్చాగా దంచుకోవాలి. ఇంకా ఈ పౌడర్ని అయితే ఒక బౌల్లోకి తీసుకుని పక్కన పెట్టేసుకున్నాను. అదే రోల్లోని మూడు పచ్చిమిర్చి, అలాగే వెల్లుల్లి, కరివేపాకు, రెండు రెమ్మల కరివేపాకు అయితే వేసుకున్నాను. కొత్తిమీర కూడా వేసుకోవాలి, కొంచెం ఎక్కువనే పడుతుంది కొత్తిమీర, ఫ్లేవర్గా ఉంటుందండి రసము. ఇంకా రసానికి ఇది కూడా కచ్చాపచ్చాగా దంచేసుకుని పేస్ట్ని కూడా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు నిమ్మకాయ సైజు అంత చింతపండు అయితే తీసుకున్నాను. నేను ఒక రెండు గ్లాసుల రసం అయితే పడుతున్నానండి, అందుకే తక్కువ చింతపండు తీసుకున్నాను నేను. ఇంకా దీంట్లో వాటర్ వేసుకుని ఒక టీ స్పూన్ ఉప్పు వేసుకుని మనం బాగా ఇలాగా ఉప్పు వేసిన తర్వాత చింతపండు నుంచి మనకి రసం అనేది ఈజీగా వచ్చేస్తుందండి. ఎక్కువ టైం పట్టదు. ఉప్పు వేయడం వల్ల మెత్తగా నాని మనకి రసం అనేది త్వరగా వస్తుంది. ఇంకా అదే పక్కన పెట్టుకుని రెండు టమాటాలు అయితే తీసుకున్నాను. ఈ రసంలోకి టమాటాలు కూడా వేసుకోవాలి. ఒక పెద్దది, ఒక చిన్నది, చిన్నగా చాప్ చేసి పెట్టుకున్నాను. ఇంకా కడాయి పెట్టుకుని ఒక రెండు టేబుల్ స్పూన్ల ఆయిల్ వేడి చేసుకుని దీంట్లోకి ఒక టీ స్పూన్ ఆవాలు, అలాగే కొద్దిగా ఇంగువ అయితే వేసుకున్నాను. అలాగే మెంతులు కూడా వేసుకున్నానండి. అవి మెంతులు ఫ్రై అయిన తర్వాత ఎండుమిర్చి, కరివేపాకు వేసుకుని ఇవి ఫ్రై చేసుకోవాలి. ఇంక ఇవి ఫ్రై అయిన తర్వాత మనం పేస్ట్ చేసుకున్నాం కదండి కొత్తిమీర, కరివేపాకు, ఆ పేస్ట్ని కూడా వేసేస్తున్నాను. రెండు నిమిషాలైనా వేయించుకోవాలి ఆ పేస్ట్ని. తర్వాత టమాటా ముక్కలు అయితే వేసేస్తున్నాను. టమాటాలు వేసిన తర్వాత కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి బాగా మెత్తగా మగ్గనివ్వాలండి టమాటాలని. చూడండి, బాగా మనం కచ్చా పచ్చాగా పచ్చడి చేస్తే ఎలా అవుతుంది టమాటాలు, అలాగా మెత్తగా స్మాష్ అయిపోవాలి. ఇప్పుడైతే చింతపండు రసం అయితే వేసేస్తున్నాను.
ఎగస్ట్రాగా కొంచెం వాటర్ కూడా వేసాను. ఇంకా ఒకసారి కలిపేసుకుని దీంట్లోని హాఫ్ టీ స్పూను కారము అలాగే సాల్ట్ వేసాను. ముందుగా ఉప్పు కూడా వేసాం కదండి, కొద్దిగా సాల్ట్ అయితే వేసాను. కొంచెం పసుపు వేసాను, సాల్ట్ వేసాను. ఒక టేబుల్ స్పూను బెల్లం పౌడర్ అయితే వేసానండి. మూత పెట్టుకుని మరగనిద్దాం. రసం అయితే రెడీ అయిపోయిందండి. ఇంకా లాస్ట్లో మనం ఫస్ట్లో మిరియాలు జీర జీలకర్ర పౌడర్ చేసుకున్నాం కదండి, అది వేసేసుకుని ఒక రెండు నిమిషాలు మరగనిచ్చి ఇంకా లాస్ట్లో కొత్తిమీర యాడ్ చేసేసుకుంటే మనకి రసం అనేది రెడీ అయిపోతుంది. చాలా టేస్టీగా ఉంటుందండి. ఆ అరటికాయ అల్లం ఉల్లికారంలోకి రసం, ఈ రసం కాంబినేషన్ సూపర్ అదిరిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది. ఎవరైనా ఫస్ట్ టైం మా వీడియో చూసినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నెక్స్ట్ వీడియోలో కలుద్దాము. ఉంటాను. Okay, bye.